హలో అండి, నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలను అయితే నాటాలి కదా. నాటే పని మాత్రం మా హస్బెండ్ కే ఇస్తాను ఎప్పుడూ కూడా. మొక్కలు నాటే చేయి బట్టి కూడా మొక్కలు పెరిగే విధానం ఉంటుందని చెప్పి నేను ఎక్కడో విన్నాను. నాకు మా హస్బెండ్ అయితే లక్కీ హ్యాండ్, అందుకే ఏ పని అయినా సరే ఆయనతోనే చేపిస్తాను. నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను మీకు, ఏంటంటే మనం ఫ్లవరింగ్ తో అయితే మొక్కలు తీసుకొస్తాం కదా, ఆ ఫ్లవరింగ్ అయినాక కొంచెం కిందకైతే కట్ చేసుకుంటూ వస్తే ఆ తర్వాత మనకి చిగుర్లు అనేవి వస్తాయి. లేదు అంటే అవి ఎక్కడితోనే ఎండిపోతా ఉంటాయి. ఎండలో పెట్టిన భాగ్యానికి టమాటా మొక్కలు అయితే పూర్తిగా ఎండిపోయాయి. సరే అని చెప్పి తీసేసి ఇప్పుడు తెచ్చిన మొక్కలను అయితే వేసాము. మనం ఎప్పుడైనా ప్లాంట్స్ నాటినప్పుడు ఫ్రూటింగ్ కోసమైనా ఫ్లవరింగ్ కోసమైనా కూడా ఓ కంగారు పడిపోకూడదు. ఎందుకంటే అవి కొంచెం కింద సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది. ఇప్పుడు మనం నాటిన వెంటనే మనకి ఫ్లవరింగ్ ఇచ్చేయాలంటే అవ్వదు కదా. సో కొంచెం కొంచెం టైం తీసుకుంటుంది. అప్పటి వరకు అయితే మనం కొంచెం ఓపికగా అయితే ఉండాలి. తెచ్చిన మొక్కలన్నీ నాటేసాం, కానీ మా హస్బెండ్ కి ఎందుకో ఆ టమాటా మొక్కల మీదే ఉంది. సో మళ్ళీ వాటిని కొంచెం మట్టేసి అయితే జీలీ బాక్సుల్లో పెట్టారు. మా పక్కింటి వాళ్ళు ఏమంటారంటే, ఆదివారం ఒక రోజే కదా మీ హస్బెండ్ ఖాళీ, ఆ రోజు కూడా ప్రశాంతంగా ఉండనివ్వా, ఏదో ఒకటి పెడతానే ఉంటావు అని చెప్పి. అప్పుడు నేనేమన్నానంటే, ఇది ఇంకా బాగుంది, ఆ వీకెండ్స్ లోనే కదా ఆయన నాకు దొరికేది, మిగతా రోజులన్నీ ఆఫీస్ వర్క్ అంటూ చెప్పి ఆ ల్యాప్టాప్ ముందేసుకునే కూర్చుంటారు.